చరిత్ర లో ఈరోజు డిసెంబర్ 08. పండుగలు, దినోత్సవాలు. హోంగార్డ్స్ ఏర్పాటు దినోత్సవం, జలంతర్గాముల దినోత్సవం. జరిగిన sangatanalu: 1946 భారత రాజ్యాంగ సభ తొలిసారి సమావేశం అయింది. 2009 డెన్మార్క్ రాజధాని నగరం కోపెన్ హాగెన్లో 15వ ప్రపంచ వాతావరణ సదస్సు ప్రారంభమైంది. jananaalu, maranaalu. 1721 బాలాజీ బాజీరావు మరాఠా సామ్రాజ్యపు 10వ పీష్వా జననం. 1932 విరసం వ్యవస్థాపకుడు చలసాని ప్రసాద్ జననం. 1935 ప్రముఖ హిందీ సినిమా నటుడు ధర్మేంద్ర జననం. 1942 భారత మాజీ క్రికెట్ క్రీడాకారుడు హేమంత్ కవిత్కర్ జననం. సమాచారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.